అందరికీ నమస్కారం అండి. నా పేరు పరంగి విష్ణువర్ధన్. మేము రామ్‌సైడ్స్ క్రాప్ సైన్స్ కంపెనీ నుంచి వచ్చాము. ఇది చూసుకున్నట్టయితే మనకి మొక్కజొన్న పంట అనమాట. ఈ పంటలో వచ్చేసి మన లిక్విడ్ ఫెర్టిలైజర్స్ విసోమాక్స్, విసోల్ నరసింహ రెడ్డి గారు వాడటం జరిగింది. వాడిన తర్వాత ఎలాంటి రిజల్ట్స్ వచ్చాయో ఒకసారి ఫార్మర్ మాటలో విందాం. నమస్కారం అండి. మీరు ఎలా వాడారు? వాడిన తర్వాత ఎలా ఉంది రిజల్ట్? మీ పేరు, మీ ఊరు, మీ ఫోన్ నెంబర్ ఒకసారి చెప్పండి అందరికీ.
నా పేరు గొడుగునూరు నరసింహ రెడ్డి, తల్లాడ మండలం, నారాయణపురం గ్రామం. ఇది 25 రోజులు, ఖమ్మం జిల్లా.
ఖమ్మం జిల్లా.
ఇది 25 రోజులు పైరు కానుంచి పైన పిచికారీ చేస్తే మంచిగా గ్రోతింగ్ వస్తుంది, నలుపు వస్తుంది, మంచిగా బాగుంది రిజల్ట్, మంచిగా చాలా బాగుంది.
ఇది కొట్టిన తర్వాత మీకు ఎలా అనిపించింది వెజోమాక్స్?
బాగుంది, బాగుంది, మంచి ఎదుగుదల ఉంది, బాగుంది, నలుపు ఉంది, బాగుంది మంచిగా.
దీన్ని ఎట్లా వాడారు ఫస్ట్?
ఫస్ట్ మనం పైన పిచికారీ చేసాను అనమాట.
ఎన్ని రోజులు పిచికారీ చేశారు?
25 రోజులకి పిచికారీ చేశాను.
25 రోజులు పిచికారీ చేశారు. ఓకే. మరి 25 రోజులు పిచికారీ చేసిన తర్వాత మీకు ఎలా అనిపించింది?
బాగుందండి, నలుపు వచ్చింది, మంచిగా గ్రోతింగ్ ఉంది, ఎదుగుదల బాగుంది, నల్లంగా ఉంది మొక్కజొన్న.
ఓకే.
ఓకే ఓకే ఓకే.
వెజోల్ అంటే దీంట్లో పొటాష్ ఉంటుంది కదా, దీన్ని ఏ విధంగా మీరు వాడారు?
ఇది యూరియా కట్టలో ఒక 15 కేజీలకు ఒక బాటిల్ కలిపి పోసానండి.
ఓకే.
చెట్టు మొదట్లో ఇత్తు మంచిగా వచ్చింది, సైజు కూడా వచ్చింది, బాగా గట్టిగా కంకులు కూడా బాగా సాగాయి అన్నమాట.
కంకి సైజు బాగుంది.
బెండకు బాగుంది, ఇంకో చూడండి.
అయితే మీరు మన వెజోమాక్స్ వెజోలు వాడిన కంకి ఏ విధంగా ఉందో, వాడని కంకి ఏ విధంగా ఉంది?
ఓకే, బాగుందండి, చాలా పొడుగు వచ్చింది.
వాడింది ఏది? ఇది ఏంటి? ఇది వాడిందా?
ఇది వాడంది, ఇది వాడింది.
వాడింది. మీకు మామూలుగా ప్రతి సంవత్సరం ఫెర్టిలైజర్ వాడితే ఎంత దిగుబడి వస్తుంది? ఈ వెజోలు వెజోమాక్స్ వాడిన తర్వాత ఎంత దిగుబడి వచ్చింది?
ఇంతకుముందు 30, 35 వచ్చే వరకే టాప్ అయ్యేదండి. ఈ సంవత్సరం 56 క్వింటాలు వచ్చిందండి ఎకరానికి.
ఎకరానికి 56 క్వింటాలు
56 క్వింటాలు వచ్చిందండి.
దగ్గర దగ్గర ఎన్ని క్వింటాలు పెరిగింది అనుకుంటారు మీరు?
మేము దగ్గర దగ్గరగా అటు ఇటు వచ్చేసి 20 క్వింటాల దాకా పెరిగిందండి.
20 క్వింటాలు.
20 క్వింటాలు పెరిగింది.
మామూలుగా ఫెర్టిలైజర్స్ వాడినప్పుడు ఏమో మీకు మామూలుగా 36 అట్లా వస్తుంది.
అవునవును అవును,
మీకు ఈ లిక్విడ్ ఫెర్టిలైజర్స్ వాడటం వల్ల మీకు 20 క్వింటాల దాకా పెరిగింది అనమాట.
మాకు 20 క్వింటాలు పెరిగింది దిగుబడి.
పెరిగింది.
సో ఈ రెండు కూడా అందరు రైతులు వాడచ్చు.
వాడచ్చు.
వాడటం వల్ల మనకి 20 క్వింటాలు అనేది కంపల్సరీగా దిగుబడి వస్తుంది ఎక్కువ.
దిగుబడి. అవునవును.
ఓకే.
మీరు ఈ ఈ ఈ లిక్విడ్ ఫెర్టిలైజర్ వెజోలు వెజోమాక్స్ మీకు మంచిగా అనిపించింది.
బాగుందండి, బాగుంది. ఓకే, వాడొచ్చండి, బాగుంది.
ఓకే, వాడొచ్చు. 10 మంది రైతులకి చెప్ప.
10 మంది రైతులు వాడుకోవచ్చు, బాగా మంచిగా ఉంది. Okay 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 okay.
thank you అండి. Thank you. Right.